ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే RTV live యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
Hi, hello, welcome to RTV Health. నమస్కారం.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
డాక్టర్ గారు, మనం చూసుకున్నట్లయితే ఈ పచ్చకామర్లు అనేది అప్పుడే పుట్టిన పిల్లల్లో చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే కొంతమందికి పెద్దవాళ్ళకు కూడా వస్తుంది, కానీ ఎక్కువగా అప్పుడే పుట్టిన పిల్లల్లో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అసలు ఇది రావటానికి గల కారణాలు ఏంటంటారు?
అసలు పచ్చకామర్లు అంటే ఇంగ్లీష్లో మనం జాండీస్ అనేసి తెలుసుకుంటాము. ఈ జాండీస్ రావడానికి ముఖ్య కారణం ఏంటిది అనేసి అంటే లివర్ మీద ప్రభావం పడ్డం అన్నట్టు. లివర్ మీద ప్రభావం పడ్డం అనేసి అంటే ఎలా ఉంటుందంటే పైత్యరసం అధికంగా అవ్వడము, ఆ పైత్యరసం అనేది రక్తంలో కలుషిపోవడం అనడం వల్ల మీకు జాండీస్ అనేది ఏర్పడుతుంది. అయితే ఈ పైత్యరసము మీకు రక్తంలో కలిసినప్పుడు ఏమవుతుంది అనేసి అంటే రక్తం అనేది ఎల్లో కలర్గా మారిపోయి స్కిన్ బాడీ అంతా మీకు ఎల్లోగా అయిపోతుంది. దానికి కనిపించే symptoms ఏంటి అంటే కళ్ళు పచ్చగా అయిపోవడము, గోర్లను మీరు ఒకవేళ నొక్కి చూస్తే గోర్లు కూడా మీకు పచ్చగా అయిపోతాయి, అండ్ చేతులు పచ్చగా అయిపోతాయి, చెమట వచ్చినా కానీ పచ్చటి చెమట రావడం మొదలు పెడతా ఉంటుంది. ఈ విధంగా symptoms ఉంటాయి. దీన్ని మనం జాండీస్గా అంటాం. మనం
డాక్టర్ గారు, మనం చూసుకున్నట్లయితే కొంతమందిలో వైట్ జాండీస్ అని, ఎల్లో జాండీస్ అని ఇట్లా అంటూ ఉంటారు. సో అసలు జాండీస్ అనేవి ఎన్ని రకాలు ఉన్నాయంటారు? వాటికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి?
మెయిన్గా ఏంటంటే జాండీస్లో మనం ఇంతకుముందు చెప్పేసుకున్నాం ఏంటిది అనేసి అంటే ఇది లివర్కి సంబంధించిన సమస్య. ఈ లివర్కి చెందిన సమస్య లోపల పైత్యరసము అధికంగా వెలువడిపోయినప్పుడు ఇది మీ రక్తంలో కనిపించేస్తే పైత్యం అనేది మీకు ఎల్లో కలర్లో ఉంటుంది, అంటే యాసిడ్స్ అన్నట్టు ఇవి. పిహెచ్ లెవెల్ విపరీతంగా డౌన్ అయిపోవడం వల్ల వచ్చే సమస్య ఇది. అయితే కొందరి లోపల ఈ పైత్యం అనేది నార్మల్ పొజిషన్లో ఉండి కూడా మీకు వైట్గా కనిపిస్తుంది. అయితే అప్పుడు ఏమవుతుందంటే రక్తము తన యొక్క సొంత కలర్ ఏదైతే ఉందో ఎరుపు కలర్ అనేది వెళ్ళిపోయేసి వైట్గా మారిపోతూ ఉంటుంది. అంటే ఇది ఎనిమిక్గా కూడా అయిపోతుంది అన్నట్టు మళ్ళీ ఆ సమయంలో కొంత టైంకి. అయితే ఇది ఇలా కావడానికి ముఖ్య కారణం ఏంటంటే లివర్ పాడైపోవడం. అయితే లివర్ పాడైపోవడానికి కారణం ఏమవుతుంది అని అంటే ఈ తాగుడు సమస్య, సిగరెట్టు, గుట్కా, మందు, దీంతో వీరు తీసుకున్నప్పుడల్లా మీరు భోజనం సరిగ్గా తీసుకోరు, ఓన్లీ వీరు డ్రగ్స్ మీదనే ఉంటారు. అలాంటి వాళ్ళకు ఈ జాండీస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే. అసలు ఈ జాండీస్ వచ్చినప్పుడు ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిదంటారు?
ఈ జాండీస్ వచ్చినప్పుడు మీరు కాల్షియం ఉన్న ఆహారం ఏవైతే ఉన్నాయో ఆ పదార్థాలను మీరు ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. అయితే దీని లోపల ముఖ్యంగా మీరు తీసుకోవాల్సింది ఏంటి అని అంటే ఈ యొక్క కాల్షియం ఉన్న సఫిషియెంట్ ఉన్న పదార్థాలు తీసుకుంటే మీకు అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే. సో మనం చూసుకున్నట్లయితే అప్పుడే పుట్టిన పిల్లల్లో ఈ జాండీస్ వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి ఫ్యూచర్లో ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
చిన్నపిల్లల లోపల జాండీస్ వచ్చింది అనేసి అంటే మోస్ట్లీ అవకాశం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఫస్ట్ ట్రీట్మెంట్ మనం అద్భుతంగా చేస్తాం కాబట్టి ఛాన్సెస్ చాలా తక్కువ, రేర్ ఛాన్సెస్. అయినా కానీ పిల్లలకు జాండీస్ వచ్చిన తర్వాత పిల్లల్ని ఏం చేస్తారంటే మెడికేషన్ మీద ఉంచుకుంటూ ఎండలో కూర్చోపెట్టే చేస్తే పిల్లలు నార్మల్ స్థితికి వచ్చేస్తారు.
పిల్లల్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, అలానే పెద్దవాళ్ళలో ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు?
దీనికి మేము ఏం చేస్తామంటే గోమూత్రాన్ని అద్భుతంగా వాడతాము. దీన్ని గోఅర్క్గా తయారు చేస్తామన్నట్టు.
ఓకే.
అంటే గోమూత్రాన్ని ఉడకబెట్టి దాని ద్వారా వచ్చే ఆవిరి ఏదైతే ఉందో పట్టి ఆ ఆవిరి లోపల మేము కొన్ని మూలికలు కలుపుతాము. ఆ మూలికలు కలిపిన ఆ యొక్క గోమూత్రాన్ని వాటి యొక్క గోళీలు తయారు చేసి ఘనవటీలు అని చెప్పేసి ఏదైతే పేషెంట్ ఉంటారో వారికి ఇస్తాము. ఇలా చేయడం వల్ల ఒక 15 నుంచి 20 రోజుల లోపల జాండీస్ అనేది పూర్తిగా నయమైపోతుంది. ఇప్పుడు ఈ జాండీస్ వచ్చిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్లకు సరి అయిన ఆహార పదార్థాలు ఉండాలి. అయితే దీని లోపల ఏం చేస్తున్నామంటే వేడి చేసి చల్లార్చిన నూనెలు ఏవైతే ఉన్నాయో అలాంటి నూనె పదార్థాలు బాగా తినిపిస్తున్నాం మనం.
ఓకే.
అలాంటప్పుడు ఏం జరుగుతుంది, ఇక్కడ లివర్ పైన ప్రభావం పడుతుంది, లివర్ తొందరగా చెడిపోతుంది. ఈ లివర్ చెడిపోవడం వల్ల కూడా మనకు పచ్చడి కామెర్లు వస్తూ ఉంటాయి. అయితే మళ్ళీ పెద్దవాళ్ళలో చూడండి, పెద్దవాళ్ళ లోపల విపరీతంగా తాగడము, మాంసం విపరీతంగా తినడము, వేపుళ్ళు బాగా తినడము, తర్వాత చైనీస్ ఫుడ్ అతిగా తినడము, తర్వాత వాడిన నూనెను వాడడం మరీ మరీ వాడడము, ఇది కూడా చాలా కారణమవుతుంది.
ఓకే.
దీని లోపల ముఖ్యంగా చూసుకోవాలి అంటే సిగరెట్ అధికంగా తాగడము, మళ్ళీ మద్యాన్ని అధికంగా సేవించడము, ఇలా చేసిన వారి లోపల ఏమవుతుంది అనేసి అంటే మీకు ఈ రక్తం అనేది కలుషితమైపోతుంది.
ఓకే. ఓకే.
అప్పుడు జాండీస్ అనేది తొందరగా అటాక్ అయ్యే అవకాశం ఉంది. సో అలాంటి వాళ్ళు చేయాల్సింది ఏంటిది అనేసి అంటే ఈ యొక్క నేల ఉసిరి బాగా చేదుగానే ఉంటుంది.
ఓకే.
అయితే నేల ఉసిరి ఎలా ఉంటాయి ఆకులు అనేసి అంటే మీద ఆకులుగా ఉంటాయి, కింద ఉసిరికాయలు లెక్క దాని ప్రతి ఆకు కింద చిన్న చిన్న కాయలు వస్తూ ఉంటాయి. ఈ నేల ఉసిరి పౌడర్ని మీరు క్రమంగా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం భోజనానికి ముందుగా మీరు ఒకవేళ తీసుకుంటే ఈ జాండీస్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఇది స్టార్టింగ్ లక్షణాల లోపల ఉంటే తగ్గుతుంది.
ఓకే.
దాంతోపాటు మేము ఇచ్చిన పంచగవ్య మందులు మేము నాడి చూసిస్తాం కాబట్టి ఎప్పుడు ఏ టైంకి ఎలా తీసుకోవాలనేది మీకు ఖచ్చితంగా నిర్ధారణ చెప్పేసి చెప్తూ ఉంటాం అన్నట్టు.
ఓకే.
ఈ విధంగా మీరు చేసుకుంటే వెళ్ళినా కానీ జాండీస్ ఈజీగా తగ్గిపోతూ ఉంది. అయితే ఎప్పుడు లాస్ట్ స్టేజ్కి దాకా తీసుకొచ్చేసి నాకు చేయండి అంటే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొంతమంది బతుకుతారు, కొంతమంది బతకరు కూడా.
ఓకే.
సో అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఆహార పదార్థాల లోపల బాగా మార్పు తీసుకురావాల్సి వస్తుంది. అంటే ఆరోగ్యకరమైన పదార్థాల లోపల ఏది గ్రీన్ వెజిటేబుల్స్ ఇవి బాగా తీసుకోవాలి, ఉడకపెట్టిన పదార్థాలు మంచిగా తినాల్సి వస్తుంది. ఇలా పచ్చిగా ఉంచకూడదు.
ఓకే.
పచ్చి పదార్థాలు బాడీకి అరగవు, దానివల్ల ఇట్లాంటి జాండీస్ సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సో ఈ జాండీస్ తగ్గించడానికి ఎలాంటి రెమెడీస్ ఫాలో అయితే మంచిదంటారు?
ఒగరు పదార్థాలు అంటే ఏమున్నాయి మనకి ఇక్కడ?
జామ రసాలు, జామాకులు, వేపాకులు ఇలాంటివి వాటికి వెళ్ళిపోవచ్చు. దాంతోపాటు పెరుగు తీసుకోవచ్చు. దీని లోపల మళ్ళీ ఉదాహరణకు చాలా పూర్వకాలం నుంచి చెప్తూ వచ్చారు నేల ఉసిరి, దీన్ని తీసుకోవచ్చు. నేల ఉసిరి తీసుకోవడం వల్ల కూడా మీకు సెట్ అయిపోతుంది. ఆల్రెడీ దీని గురించి మనము చెప్పాము ఇది. తర్వాత వచ్చేసి బాడీ లోపల తినే ఆహార పదార్థాల లోపల నార్మల్గా ఉండాలి, అతి నూనె పదార్థాలు ఉండకూడదు. అవి లేకుండా మనము చూసుకొని ఈ యొక్క జాండీస్ని మనం నివారణ చేసుకోవచ్చు. అయితే ఈ జాండీస్లో ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే ఒక్కొక్కసారి తెలియకుండానే బాగా భయస్థులైపోతారు, వణుకుతూ ఉంటారు, కళ్ళు ఎర్రగా పసుపు కలర్లో మారిపోతుంది, ఇబ్బంది పడుతూ ఉంటారు అన్నట్టు. ఆ ఇబ్బంది పడకుండా మనం ఏం చేయాలంటే రోగికి మనోధైర్యాన్ని ఇచ్చుకుంటూ మనం ఎప్పటికప్పుడు క్యూర్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. దాంతోపాటు డాక్టర్లు చెప్తూ ఉంటారు, ఇలా ఉండండి, ఇలా ఉండండి. అయితే వారి యొక్క చెప్పిన పద్ధతులు పాటించుకుంటూ ఈ యొక్క ఎంతైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని మనము రిడక్షన్ చేసేసుకుంటూ రావచ్చు. అయితే దీని లోపల వంశపారంపర్యంగా కొందరు దీని మీద మందులు ఇస్తూ ఉంటారు. ఆ వంశపారంపర్యంగా ఇచ్చే మందుల లోపల ఏం చేస్తారు అనేసి అంటే తమలపాకు ఒకటి, తర్వాత పెరుగు ఒకటి, ఇలా వేరు వేరు రూపాల్లో ఇస్తారు. అయితే మన హాస్పిటల్లో ఇచ్చేది ఏంటంటే తమలపాకుల ద్వారా ఇచ్చే మందు ఉంది. దీన్ని ఏం చేస్తాము అనేసి అంటే ఈ యొక్క వ్యాధిని తగ్గించే ఏదైతే మూలిక ఉందో దాన్ని తీసుకొని వచ్చి కట్ చేసి ఎండబెట్టేస్తాము. ఎండబెట్టేసిన తర్వాత దాన్ని నీళ్ళలో నానబెట్టి వారికి తాంబూలంలో ఇస్తామన్నట్టు. ఐదు పార్లు కట్టిచ్చేస్తామన్నట్టు తాంబూలంలో. అయితే రోజు భోజనం అయిన తర్వాత ఒక్కొక్కటి తినాలి. అలా ఖచ్చితంగా 3 నుంచి 4 రోజులు మీరు చేసేసారనుకోండి, ఆ తాంబూలాన్ని తిన్నారనుకోండి, ఆటోమేటిక్లీ మీకు ఈ జాండీస్ సమస్య నుంచి మీరు 100% బయటపడవచ్చు అన్నట్టు.
Thank you doctor గారు, thank you so much.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.